తెల్లాపూర్ మున్సిపాలిటీలో ప్రజా యుద్ధ నౌక గద్దర్ విగ్రహ ఆవిష్కరణకు అడ్డంకులు సృష్టిస్తున్న వారిపై చర్యలు చేపట్టాలన్న విద్యార్థి సంఘాలు. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు నియోజకవర్గ పరిధిలోని తెల్లాపూర్ మున్సిపాలిటీలో ప్రజా యుద్ధ నౌక గద్దర్ విగ్రహ ఆవిష్కరణకు అడ్డంకులు సృష్టిస్తున్న వారిపై ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవాలని ఓయూ విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశారు. అయితే గద్దర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మున్సిపాలిటీ ఏకగ్రీవ తీర్మానం చేసింది. ఈ క్రమంలో కొంతమంది గద్దర్ అంటే గిట్టని వ్యక్తులు, హెచ్ఎండిఏ అధికారులు, పోలీసులు గద్దర్ విగ్రహ ఆవిష్కరణను అడ్డుకుంటున్నారు. కాబట్టి ప్రభుత్వం జోక్యం చేసుకొని విగ్రహ ఆవిష్కరణను జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని ఓయూ విద్యార్థి సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని కోరారు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి తెల్లాపూర్ మున్సిపాలిటీలో గద్దర్ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి అక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. ఏకగ్రీవంగా తీర్మానం చేసిన తర్వాత హెచ్ఎండి అధికారులు అదేవిధంగా పోలీసులు గద్దర్ యొక్క విగ్రహాన్ని అడ్డుకుంటున్నారు కాబట్టి అదే అదే దాని అడ్డుకుంటున్న దానిపైన మేము ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వం దీనిపైన స్పందించి గ గద్దర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసేంత వరకు కూడా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా గద్దర్ విగ్రహాన్ని ఏర్పాటు.
మలిదశ తొలి దశ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించి ఈ తెలంగాణ ఏర్పాటుకు తన వంతుగా కృషి చేసిన గద్దరు చనిపోయిన సందర్ చనిపోయిన తర్వాత తన స్మారకార్థం విగ్రహాన్ని నిలబెట్టుకునేందుకు సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు నియోజకవర్గంలో తెల్లాపూర్ మున్సిపాలిటీలో విగ్రహం పెట్టుకోవడానికి ఒక ప్లేస్ను కేటాయించి ఆ ప్లేసుకు సంబంధించి తెల్లాపూర్ మున్సిపాలిటీకి ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. తీర్మానం చేసిన తర్వాత ఆ స్థలంలో విగ్రహ ఏర్పాటుకు పనులు జరుగుతున్న సందర్భంలో అక్కడ ఉన్న హెచ్ఎండి అధికారులు కానీ పోలీస్ అధికారులు కానీ విగ్రహ ఏర్పాటుకు అడ్డంకులు సృష్టిస్తున్నారు. దానికి సంబంధించి మేము ఆ అడ్డంకుల పైన మేధావులు, ప్రజాస్వామికవాదులు స్పందించాలని చెప్పి ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆర్ట్స్ కాలేజ్ ముందల ఏఐఎస్ఎఫ్, అంశ, ఏఎస్ఏ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మేము ఏం చెప్తున్నామంటే తెలంగాణ ఉద్యమానికి ఒక వేదిక అయిన ఉర్రు తొలగించిన పాట ద్వారా ఉర్రు తొలగించిన గద్దర్ విగ్రహావిష్కరణ ఏర్పాటుకు అడ్డంకులు సృష్టిస్తున్న ప్రభుత్వం దీనిపైన స్పందించడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి విగ్రహ ఏర్పాటుకు అడ్డంకులు తొలగించి విగ్రహం ఏర్పాటు అయ్యేటట్లు కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
వర్గంలోని రామచంద్రపురం మండలంలోని తెల్లాపూర్ గ్రామంలో గద్దర్ గద్దర్ విగ్రహావిష్కరణకు నిర్మాణం అక్కడ మున్సిపాలిటీ ఏకగ్రీవ తీర్మానం చేసి అక్కడ స్థానిక నాయకులు గద్దర్ అభిమానుల ఆధ్వర్యంలో భారీ విగ్రహాన్ని నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. అట్లాగే ఈ కార్యక్రమంలో వెంటనే అక్కడ హెచ్ఎండి అధికారులు, పోలీస్ అధికారులు స్పందించి ఎలా ఇక్కడ హెచ్ఎండి అధికారులు అనుమతులు లేవని నిలిపేయాలని అక్కడ ఉన్న సంఘాల నాయకులను తీవ్ర ఒత్తిడి చేయడం జరుగుతుంది. ఉస్మానియా యూనివర్సిటీ అన్ని విద్యార్థి సంఘాల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం, గద్దర్ విగ్రహావిష్కరణకు మీరు ఎలాంటి ఆటంకాలు సృష్టించకుండా సజావుగా గద్దరు విగ్రహ పనులు చేపట్టాలని కోరుతున్నాం. గద్దర్ అనే వ్యక్తి తెలంగాణ ఆస్తి. అదే ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం గద్దర్ కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని గద్దర్ కోరుకున్నాడు. అదే కాంగ్రెస్ ప్రభుత్వం నేడు పోలీస్ అధికారులను, హెచ్ఎండి అధికారిని తోలి గద్దర్ విగ్రహావిష్కరణ పనులు అడ్డుకోవడం జరుగుతుంది. అక్కడ స్థానిక మున్సిపాలిటీ, అక్కడ స్థానిక అంతా సభ్యులంతా కలిసి ఏకగ్రీవ తీర్మానం చేసుకోవడం జరిగింది. కానీ ఈరోజు ఇలా అడ్డంకులు సృష్టించడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ గద్దర్ విగ్రహం నిర్మాణం కొనసాగే వరకు మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి పక్షంగా, అన్ని విద్యార్థి సంఘాలుగా మేము ఎల్లవేళ అక్కడ ఉన్న మున్సిపాలిటీ ప్రజానీకానికి, నాయకులకు, గద్దర్ అభిమానులకు ఎప్పుడు వెన్నుదంట ఉండి గద్దర్ విగ్రహం పనులు కొనసాగే వరకు మేము ఉంటామని కోరుతున్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో మీరు వెంటనే స్పందించి అక్కడ గద్దర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు కృషి చేయాలని కోరుకుంటున్నాం. ఏర్పాటు చేయాలి.
ఈరోజు తెల్లాపూర్లో మరి ఒక వ్యక్తి తన స్నేహితుడు అని చెప్పి తన సొంత స్థలంలో అక్కడ మున్సిపాలిటీలో పర్మిషన్ తీసుకొని అక్కడ మున్సిపాలిటీ సభ్యులు, కౌన్సిలర్లు అందరూ కూడా ఏకగ్రీవ తీర్మానం చేసి అక్కడ మరి ఈరోజు తెలంగాణ ఆత్మగౌరవమైనటువంటి గద్దర్ అనే యొక్క విగ్రహాన్ని పెడుతుంటే ఈరోజు అక్కడ ఉన్నటువంటి అధికారులు, అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు మరి అడ్డంకులు సృష్టిస్తూ ఉన్నారు. మరి దీన్ని, ఈ చర్యను అంబేద్కర్ విద్యార్థి సంఘంగా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము ఖండిస్తూ ఉన్నాం. మరి ఈరోజు గద్దరు మరి ఈ ఈ రాష్ట్రంలో నిరంకుశ పాలన అంతం కావాలి, ఒక ప్రజాపాలన రావాలి, కాంగ్రెస్ అధికారంలోకి రావాలని కోరుకున్నటువంటి వ్యక్తి ఆయన. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఆయన విగ్రహాన్ని అడ్డుకోవడం అని అంటే మరి ఇది చాలా దుశ్చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. మరి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ విగ్రహాన్ని వెనువెంటనే నెలకొల్పేలా, మరి దాన్ని అడ్డుకుంటున్నటువంటి అధికారులపైన చర్యలు తీసుకునేలా స్పందించాలి. లేని పక్షంలో మరి ఉస్మానియా విద్యార్థుల పక్షాన మేమందరం కూడా మరి ఆయన విగ్రహం అక్కడ ఏర్పాటయ్యేంత వరకు కూడా పోరాటం చేస్తామని ఈ ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి, మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.